ఫ్రెండ్స్, ఐదుగురు MLA లకు ప్రమాదం విమానంలో వెళ్తుండగా. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఖమ్మం MLA లు ప్రయాణిస్తున్న విమానంలో పెను ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జారి ఆదినారాయణ, వెంకటేశ్వర్లు అనుచరులు మువ్వా విజయబాబు మరియు తుళ్ళూరి బ్రహ్మయ్య టెన్షన్లో ఉన్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో హైదరాబాద్ నుంచి కొచ్చిన్ వెళ్లాల్సిన ఇండిగో 6A6707 విమానంలో సాంకేతిక లోపం చోటు చేసుకుంది. ఈ కారణంగా దాదాపు గంట నుండి టేకాఫ్ కాకుండా రన్వేపై నిలిచిపోయింది విమానం. ప్రయాణికుల్లో రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా శాసనసభ సభ్యులు తెల్లం వెంకట్రావు, జారి ఆదినారాయణ, పాయ వెంకటేశ్వర్లు అనుచరులు మువ్వా విజయబాబు మరియు తుళ్ళూరి బ్రహ్మయ్య ఉన్నారు. వీళ్ళందరూ కూడా అసలు ఏమవుతుంది, విమానంలో ఏమైనా బ్లాస్ట్ జరగబోతుందనే ప్రమాదంలో ఉన్నామని టెన్షన్లో అయితే ఉన్నారు. తమ ప్రాణాలు పోతున్నాయని చెప్పేసి భయంలో అయితే ఉన్నారు. వాళ్ళందరూ కూడా తీవ్ర టెన్షన్లో ఉన్నారు. అయితే కొద్దిసేపటి తర్వాత ఆ సాంకేతిక లోపాన్ని గుర్తించిన విమానం యొక్క భద్రతా సిబ్బంది అక్కడి నుంచి అయితే బయలుదేరడం జరిగింది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.